ఎవరది? దేవా, నువ్వా? ఎక్కడికెళ్ళావురా ఇన్ని రోజులు? ఏమిటి నాన్నా ఇలా అయిపోయావు?
కర్ణాటకలో ఉన్న మన తోటలో పని చాలా ఎక్కువగా ఉంది తాతయ్య. అస్సలు ఇక్కడికి రావడానికి కుదరట్లేదు.
అక్కడ ఫోన్ ఏమీ లేదా? నీతో మాట్లాడి ఒక్క నెల అయింది. నేను ప్రతిరోజు నిన్ను గుర్తు చేసుకుంటూనే ఉంటాను. నువ్వేంట్రా మర్చిపోయావు?
తాతయ్య, నేను అన్ని పనులని అక్కడ బాధ్యతగా చూసుకుంటాననే కదా మీరు నన్ను అక్కడికి పంపించింది.
అలా అని ఇక్కడున్న వాళ్ళందరినీ మర్చిపోయావా? నువ్వు అక్కడ ఉంటే ఇక్కడున్న వాళ్ళందరూ గుర్తుండరా?
అందుకే అన్నయ్యని పనిష్మెంట్ గా 101 గుంజీలు తీమని తాతయ్య. తాతయ్య.
ఏంటే?
అనవసరంగా నా బిడ్డను కొడితే నువ్వు పెద్దవాడవని చూడకుండా నేను కొడతాను.
అబ్బో
నేను నీతో కాస్త నడవాలని ఉందరా, కొంచెం చేయి పట్టుకో.
రండి.
ఇక్కడ నువ్వు ఎన్ని రోజులుంటావు?
ఇక్కడ చాలా పనులున్నాయి తాతయ్య.
ఓ,
ఒకసారి కృష్ణప్రియం చూడాలి. అనాథాశ్రమంలో కొన్ని పనులున్నాయి. ఇవన్నీ పూర్తి చేసుకుని వెళ్తాను.
మంచిది బాబు. మతిస్థిమితం లేని పిల్లల కోసం అనాథ ఆశ్రమం కట్టించి వాళ్ళందర్నీ కంటికి రెప్పలా చూడటం నువ్వు చేస్తున్న మంచి పని. ఇలాంటిది చెయ్యాలని నీకు ఎప్పటినుంచో కోరిక ఉంది కదా. ఆ భగవంతుడు నిన్ను సర్వదా కాపాడుగాక.
యేసు నాయకా,
యేసు నాయకా,
జీవదాయకా,
జీవదాయకా,
నీ మనసు మాదే కరుణించరావా,
నీ మనసు మాదే కరుణించరావా,
సర్వము నీవని ప్రార్థన చేసిన,
సర్వము నీవని ప్రార్థన చేసిన,
పాపము స్వీకర్త ఓ ప్రభువా,
పాపము స్వీకర్త ఓ ప్రభువా, మా పంచ ప్రాణాలు నీవాయే, మాయందు దయ చూపించవా.
కాళ్ళే లేని దీనులకు నడకవు నీవే కదా.
కాళ్ళే లేని దీనులకు నడకవు నీవే కదా.
పాపము చేసిన ప్రాణులకు,
పాపము చేసిన ప్రాణులకు
దైవము నీవేనయ్యా.
నీవేనయ్యా.
దేవుణ్ణి కోరుదాం, యాచించి వేడుదాం, శాంతినే మనకిమ్మని. యేసు నాయకా, జీవదాయకా, నీ మనసు మాదే కరుణించరావా. సర్వము నీవని ప్రార్థన చేసిన పాపము స్వీకర్తావు ప్రభువా.
మా పంచ ప్రాణాలు నీవాయే, మాయందు దయ చూపించవా.
దిగండి దిగండి, జాగ్రత్త, మెల్లగా దిగండి, రండి రండి. మెల్లగా మెల్లగా.
చిన్నాన్న.
అమ్మా, నువ్వు ఇంక వెళ్ళి ఆడుకో. మీ నాన్నగారిని తీసుకొని నేను రేపు వస్తాను. చాక్లెట్లు కూడా తెస్తాను, సరేనా?
ఈ పిల్లకి అమ్మా నాన్న అన్నీ నువ్వేరా. నువ్వు చర్చికి వెళ్ళి భోంచేస్తూ ఉండు, ఈ లోపు వీళ్ళందరినీ పంపించేసి నేను వస్తాను.
లేదు ఫాదర్, నాకు చాలా పనులున్నాయి, ఇంకెప్పుడైనా వస్తానులేండి.
అదేం కుదరదు, కొత్త కుక్కుని తీసుకొచ్చాను, అందరికీ లంచ్ ఏర్పాటు చేయమన్నాను. నువ్వు వెళ్ళి అక్కడుండు, నేను వచ్చేస్తాను.
నేను భోంచేయకపోతే ఫాదర్ వదిలేట్లేరు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మరి నా భోజనం విషయం?
ఏ పోరా.
సరే వెళ్తాలే.
ఏంటి నీ కళ్ళు కనిపించట్లేదా?
ఏంటి తలుపేసి గడియ పెట్టకుండా దాని మీద నుంచి ఫోటో పెడతావా?
ఆ నీకు ఫోన్ చేసి చెప్తాను. అసలు నువ్వెవరు? మహారాజ్వా?
అవును, నేను మహారాజునే, ఆయన ఇక్కడికి రాని.
ఆ పెద్ద వస్తే ఏం చేస్తారంట?
ఏమిటి ఇక్కడ గొడవ?
పెద్దలని ఇక్కడ చూడండి, మీకోసం నేను స్పెషల్ గా ఫ్రేమ్ కట్టించి తీసుకొచ్చిన ఫోటో మొత్తం నాశనం చేశాడు.
నేను నాశనం చేశానా? చూడండి ఫాదర్, తెలియకుండా తలుపు తీశాను, కింద పడిందంతే. దానికి ఇది తెగ రెచ్చిపోతుంది. అయినా నువ్వెవరవే, జిల్లా కలెక్టరా?
ఆ నిన్ను
అసలు ఎక్కడ దొరికింది ఫాదర్ ఈ కొత్త కుక్కు? దీని మోహం ఇది.
ఏంటి కుక్క? ఈవిడ? దేవా, ఈమె నా తమ్ముడు కూతురు నాన్సీ.
చెప్తూ
నీకు పరిచయం చేయలేదు కదా,
పరిచయం చేసుకోవడానికి ఇతనెవరు?
ఫాదర్ చూసారా చూసారా ఏమంటుందో? ఇంకా నేను దీన్ని క్షమించేది లేదు.
నువ్వు కొంచెం ఆగరా.
ఏమనుకుంటావు నువ్వు? ఫోటో పగలగొట్టేసి నన్నే కొట్టడానికి వస్తావా? వదలండి, ఏం చేస్తాడో చూస్తాను, వదలండి మీరు.
నాన్సీ, నువ్వు లోపలికెళ్ళు. వెళ్ళమంటుంటే నువ్వు ఇటారా.
ఫాదర్, నేను మీకు ఒకటే చెప్తున్నాను, నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇది ఇక్కడ ఉండకూడదు. ఈ ఊరు నుంచి దూరంగా ఎక్కడికైనా పంపించేయండి.
అలాగే పంపించేస్తాను లేరా, ముందు నా మాట విను. ఇట్రా రమ్మంటుంటే.
ఫాదర్,
ఏమిటి దేవా, ఈ మధ్య ఇటు రావడమే మానేశావు, దారి మర్చిపోయావా? <laughs> నువ్వు శివుడి పాత్రలో శివతాండవం చేస్తే చూడాలని ఈ పిల్లలు కొన్ని నెలలుగా ఎదురు చూస్తున్నారు.
ఇక్కడికి వచ్చి మీ అందరినీ చూడాలని ఉంది, కానీ పనుల ఒత్తిడి వల్ల రాలేకపోతున్నాను.
సరే కూర్చో. నీకు 18 ఏళ్ల వయసున్నప్పుడు నా దగ్గర నాట్యం నేర్చుకోవడానికి శిక్షణ కోసం వచ్చినప్పుడు చూపించిన వినయ విధేయతలే ఇప్పుడు నీ ముఖంలో కనిపిస్తున్నాయి.
మీ ఆశీర్వాదమే కదా ఇదంతా.
కానీ నువ్వు శిక్షణ మధ్యలోనే మానేశావు కదా. పూర్వజన్మ సుకృతం వల్ల నాట్యంలో నీకెంతో నైపుణ్యం ఉంది. ఆ నాట్యాన్ని ఈ పిల్లలకు నేర్పించి ఉంటే ఎంత బాగుండేది.
ఎప్పుడైనా ఈ ఊరు వచ్చినప్పుడు ఇక్కడ మిమ్మల్ని చూసే అదృష్టం కలుగుతుంది. అదే నాకు మహాభాగ్యం.
నువ్వేంటి నీలకంఠ రావడం మానేశావు?
నేను దేవన్నతో కలిసి కర్ణాటకలో ఉంటున్నాను.
అలాగే ఉండాలి, రాజుతోనేగా ప్రజలుండేది. ఏమై నువ్వు అంతేనా?
ఇక్కడ ఊర్లో పనులన్నీ చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలని దేవన్న నన్ను ఇక్కడే ఉండమన్నారు. అందుకే ఉండిపోయాను.
దేవా, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చానండి. మీరెలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాం.
దేవకి, ఇప్పుడు ఇతను మన అతిథి. తాగడానికి ఏమైనా తీసుకురా.
అలాగేనండి.
ఆవిడ్ని చూశావా దేవా? మనిషి మాత్రం ఇక్కడున్నా ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. ఆవిడికున్న దిగులంతా వాడి గురించే. అప్పుడప్పుడు మధు నిన్ను కలుస్తూ ఉంటాడు కదా.
అవునండి, 2 వారాల క్రితం ఒకసారి వచ్చాడు, అప్పుడే వెళ్ళిపోయాడు.
చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న వాణ్ణి సొంత కొడుకులా దేవకి పెంచింది. మధుని మేము అత్తామామల్లా కాక సొంత తల్లిదండ్రులా పెంచాం. అది వాడికి గుర్తుందో లేదో.
మీరేం బాధపడకండి, వాడికి మీ ఇద్దరి మీద ఎంతో ప్రేముంది. మీరంటే చాలా ఇష్టం.
నాకు తెలుసు, లోకంలో వాడికి నా అనే వాళ్ళెవరూ లేరు. చిన్నప్పటి నుంచి వాడంటే అతిగా ఇష్టపడేది నువ్వొక్కడివే దేవా.
ఇంకో పెగ్గు పోయమంటావా?
నువ్వు నన్ను ఏమనుకుంటున్నావో? పెద్ద తాగుబోతుని చేద్దాం అనుకుంటున్నావా? నువ్వేమో తాగవో, నాకు మాత్రం ఎందుకు ఇలా పోస్తుండావా? ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
ఓ నా ప్రియ మిత్రమా, నేను నీకు మందు పోసేది ప్రేమతో మాత్రమే కాదురా. సరేగాని మన చెక్కల బిజినెస్ విషయం ఏంటో చెప్పు.
నేను చెప్పాను కదా, డబ్బు విషయంలో నువ్వెట్టా చెప్తే అట్టా. నువ్వేం చేయాలో చెప్పు, నేను అట్టానే చేసి పెడతాను.
అన్నయ్య, మీకు కాల్.
ఎవరు?
మధు.
మధు, నువ్వెక్కడరా? ఇక్కడే ఉన్నాను, త్వరగా రా. మన మధురా.
ఎవరో నీ అత్త కొడుకా?
ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు.
ఈ మధు మీడియేటర్గా ఉన్నందువల్ల నీకేమైనా లాభం ఉందంటావా?
లేదురా, అదే నిజం. ఏ రోజుకు ఆ రోజు వచ్చిందంతా ఖర్చు పెట్టేస్తున్న జమీందార్ కాని జమీందార్ ఆడే మధు. రారా మధు.
My dear friend, నమస్కారం.
నమస్కారం. ఏం తెలుసా నీకు?
తెలియకే?
2 సంవత్సరాల క్రితం మా ఊరొచ్చి అదరగొట్టినారు కదా, అప్పటి నుంచి మధుకి మంచి పేరుంది.
దేవా, నీకు శ్యామ్ తెలుసుగా?
తెలుసు.
శ్యామ్ కూర్చో,
మధు, ఓ పెగ్గేద్దామా?
కొంచెం ఆగండి. దేవా, నాతో రా.
నువ్వేంట్రా శ్యామ్తో తిరుగుతున్నా? వాడికి మన పాపకి అసలు పడదని నీకు తెలీదా?
దేవా, శ్యామ్ నువ్వు అనుకున్నట్టు కాదు, చాలా మంచాడు.
సరే, ఏంటి నువ్వేదో నాతో మాట్లాడాలన్నా?
పాపయ్య స్పిరిట్ పోలీసులు పట్టుకున్నారు. అది నువ్వే చేయించావని వాడు అంటున్నాడు. ఆ ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చి నాతో చేయించుంటావని వాడు అంటున్నాడు. కావాలంటే శ్యామ్ను అడుగు. శ్యామ్.
అవసరం లేదు, పాప ఎప్పుడు నా మీద అలా చెప్పడు.
అలా నమ్మటమే నువ్వు చేసిన మొదటి తప్పు. వాడు నిన్ను ఎందుకు వెనకేసుకొస్తున్నాడో అనుకుంటున్నారు. నువ్వు వాడి ప్రాణం కాపాడావన్న విషయం ముమ్మాటికి నిజమే.
మధు, తర్వాత మాట్లాడుకుందాం.
మాట్లాడాలి. మన మీదున్న పగతో నన్ను శ్యామ్ను చంపాలని ఆ పాపయ్య ఊరంతా మనుషులతో తిరుగుతున్నాడు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది నువ్వు కాపాడుతావని. నువ్వు చెప్తే వాడు వింటాడు. నీ మాట కాదంటు దేవా, నేను ఏ తప్పు చేయలేదు. నువ్వే నన్ను కాపాడాలి.
రే మధు, అసలు ఏంట్రా ఇది?
అవునన్నయ్య, మీరే మమ్మల్ని కాపాడగలరు. ఏంటి దేవా?
ఏం లేదురా, నువ్వు ఒకసారి అర్జెంటుగా పాపకి ఫోన్ చేయి.
హలో, ఆగ్రో కెమికల్సా? ఎండి ఉన్నారా? ఎప్పుడు? సరే సరే, ఓకే. పాపయ్య ఎక్కడికే వస్తున్నారట.
ఇప్పుడేం చేద్దాం దేవా?
సరే, మన ఇద్దరం కలిసి ఇప్పుడే పాపయ్య దగ్గరికి వెళ్తున్నా.
అది మరి.
అరే నేనున్నాను కదరా.